చూసారా ఎట్లా ఉందో? సెవెంటీ కేస్ ఉన్నాయి ఇప్పుడు. సో యాక్చువల్లీ ఏమైందంటే మనం ట్రిప్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం బాడీ జిమ్ లేక వెంట వెంటనే జిమ్కి వెళ్ళడం, ఆ జిమ్ షార్ట్స్ పెట్టడము, సో ఎక్కడ బ్రేక్ ఇవ్వలేదు. కాకపోతే ఏమైందంటే మధ్యలో నేను ఊటీ నుంచి వాయనాడ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వీడియో షూట్ చేశాను అనమాట, వ్లాగ్ వాయనాడ్లో, కేరళలో. సో కేరళ వీడియో నేను పోస్ట్ చేయలేదు, ఈ షార్ట్స్ బిజీలో ఉండి డైలీ నేను రెగ్యులర్గా షార్ట్స్ పెడుతున్నాను అనమాట. సో ఈ వీడియోలో ఏం చేద్దామంటే మనం మేము ఎక్కడికి వెళ్ళా ఏంటి అనేది నేను చూపిస్తాను. సో ఎవరైనా ఇట్లా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. అండ్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతలేరో ఈడ కనిపిస్తుంది చూసారా అకౌంట్, సో అక్కడికి వెళ్ళి ఫాలో కొట్టండి అయిపోద్ది. మంచి గెయిన్స్ అయితే ఇప్పుడు రిజల్ట్స్ చూస్తున్నారు, చాలా హెవీగా అనిపిస్తున్నా నేను. సో మంచి హెవీగా ఉన్నా, మంచిగా నీట్గా ఒక ప్లాన్లో వెళ్తున్నా, ఒక డే బై డే ఒక వీడియో పెడతా, మంచి ప్రాసెస్లో అయితే ట్రైన్ అవుతున్నా ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షార్ట్స్ ఎక్కువ పెడతాను, ఎందుకంటే అది ఈజీగా ఉంది, నాకు రీచ్ ఈజీ వస్తుంది. అండ్ వెరీ క్లోజ్ టు ఇంకొక వన్ ట్వంటీ సబ్స్క్రైబర్స్ అయితే నాది టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి వెళ్ళిపోతుంది. సో క్విక్గా మీరు ఒక తల ఒక షేర్ కొట్టినా చాలు, చూసిన వాళ్ళు ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వస్తున్నాయి అనుకో, తల ఒక షేర్ కొట్టినా కూడా వాళ్ళిద్దరికి షేర్ చేసినా కూడా స్టాలిన్ మూవీ లాగా అట్లా అయిపోతుంది అనమాట. సో అట్లా చేయండి, హెల్ప్ చేయండి కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా. అండ్ మీరైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇది ఈ వీడియోతో టూర్ వ్లాగ్స్ అన్ని ఎండ్ అయిపోతాయి. సో ఇదే లాస్ట్ వీడియో. ఆ తర్వాత రెగ్యులర్గా ఫిట్నెస్ వీడియోస్ వస్తాయి. అండ్ ఫిట్నెస్ వీడియోస్ ఏంటంటే లైక్ మాక్సిమం డైలీ షార్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను, నేను ఏం తింటా లంచ్కి, నేను ఏం తింటా డిన్నర్కి అనేది. So without further ado let's get into the video. మన వీడియోకి వెళ్ళిపోదాము, లేట్ చేయకుండా మంచిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి. Let's go. లాస్ట్గా చెక్అవుట్ చేస్తున్నాము, వెళ్ళిపోతున్నాము.
నన్ను చూపినా మంచి మాట.
ఇంట్రొడక్షన్ కూడా చెప్పని రా, ఎందుకురా. ఇదైతే లాస్ట్ డే,
అక్కడ కోతి కొద్దలున్నారా?
ఇక్కడ లాస్ట్ డే అనమాట ఊటీలో. సో నీట్గా నేను చూసినా, నేను నొక్కలేరు అది, నేను చూసిన.
ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు?
అయితే నీట్గా రెడీ అయిపోయి ఇప్పుడు వయనాడ్ అయితే వెళ్తున్నాము.
వయనాడు.
వయనాడా? సరే,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వయనాడ్ అయితే వెళ్తున్నాము. ఒక్కసారి మీకు ఒక ఈ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది, ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తా వ్యూ. సో ఇది వచ్చేసి మన రూమ్కి ఆపోజిట్లో ఉంది. సో వెళ్దాం. ఫేస్ కూడా నీట్గా ఉంది, డాడ్ కంటే అందంగా ఉన్నా, ఒక్క పింపుల్ లేదు ఫేస్ మీద, మామూలుగా లేదు. Let's go. కావాలని అలా వాడిని కొంచెం తీయాలి, ఆడుకోవాలని వెళ్దాం. పైన ఉంది వెహికల్ ఉంది, పైకి వెళ్ళేసి వెళ్దాం. Okay, let's make you move. And ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వట్లేదో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, పింక్ చేయండి అక్కడ. సో నేను ఏదైనా డౌట్ ఉంటే మీకు చెప్తాను. And let's make move. Outfit కూడా చూసారా, నరుటో మామూలుగా ఉండదు. Let's go.
అమ్మో తర్వాత నాయన మెట్ల మీద కింద పడేలా ఉన్నా. ఇక్కడ ఈ గుర్రాలు ఉంటున్నాయి. ఈ బ్రౌన్ కలర్ చూడు, అసలు మజిల్స్ చూడండి వీటిని. బాయ్స్, ఎస్థెటిక్ బాయ్స్ చూడండి మజిల్స్ ఎట్లా ఉన్నాయి చూడండి. అది నిన్న చూసినాము, టైం బాగుంది. మళ్ళీ ఇదే రోడ్లో వెళ్తుంటే ఇప్పుడు కనిపించింది. ఈ ఇంత ఇంత పెద్దగా ఉంది చూడండి ఈ దోశ, మంచి స్మెల్ వస్తుంది, దోశ బాగుంది. ఇక్కడ ఇది వాటర్ ఫాల్ దగ్గర ఒక దగ్గర కూర్చొని తింటున్నాము.
పరోటా బోల్ parotta one plate.
so ఇది వచ్చేసి నాది వచ్చేసి వెన్న దోశ. బాగుందా? అందరం మంచి అట్లా నేచర్ కాల్ కోసం ఆగాము.
Nature calls.
Nature calls. అరే ఫోన్ ఎత్తుకోవాలి నాయన కూడా. ఊటీలో బెస్ట్ స్పాట్ ఏంటంటే, అంటే లైక్ బెస్ట్ థింగ్ ఏంటంటే ప్లాస్టిక్ ఫ్రీ. ఇక్కడ చాలా వరకు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అదే మన హైదరాబాద్లో అయితే ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. వీళ్ళు ప్రతిదీ క్లీన్ చేస్తున్నారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అది ఇట్స్ ఎట్లా అంటే ఇంకా వాళ్ళు కూడా లైక్ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. అది అట్లా మంచిగా ఉంది ప్లేస్ యాక్చువల్గా. మంచి ఫ్రెష్ ఎయిర్ కానివ్వండి, క్లైమేట్ కానివ్వండి, అంతా బాగుంది. వెళ్ళేటప్పుడు ఒక మంచి పాజిటివ్ ఫీల్ అవుతుంది ఊటీ నుంచి. Water falls, water falls,
road మధ్యలో వాటర్ ఫాల్స్.
రోడ్డు మధ్యలో వాటర్ ఫాల్ అది.
మొత్తం మలుపులేరా, అందుకే ఇంత టైం తీసుకుంటున్నాను.
ఇది ఊటీ నుంచి వాయనాడ్కి వెళ్ళే రోడ్లో అసలు ఎలా ఉందంటే బ్యాక్గ్రౌండ్ మంచి ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఇది చాలా బాగుంది. చూడండి వ్యూ ఎట్లుంది. ఒక్కొక్క చెట్టు అయితే ఇంచుమించు హండ్రెడ్ ఫీట్ ఇంకెక్కువనే ఉన్నట్టున్నాయి ఇవి. సుప్రా నువ్వే ఇప్పుడు సుప్రాలోకి.
ఇప్పుడే మనం తమిళనాడు బార్డర్ నుంచి కేరళ బార్డర్లోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనం చూస్తుండగా వ్యూ ఎలా ఉందంటే చాలా బాగుంది.
అడవి చాలా విశాలంగా, చాలా విశాలంగా పచ్చగా.
కానీ ఎండ మాత్రం గుద్దపల కొట్టేస్తుంది.
కొత్త పలకొట్ట
We are in Kerala.
Silver, pearl, diamonds, silver సై పెరల్ సై.
మనకి ఈడ దొరుకుతుంది
వాయనాడ్,
Wayanad
చూడు.
వాయనాడ్ హార్డ్వేర్ ఏడుందిరా?
అక్కడ ఉంది బోర్డు వాయనాడ్ అని.
లాస్ట్ వాయనాడ్ ఒకసారి అంతే.
వెహికల్ కాస్త వేడైంది, సో దీన్ని కాసేపు అలా గాల్లో ఆరేసాం. ఇంజన్ని గాల్లో ఆరబెట్టి అట్లా మా యాగ్నిక్ గాడు రిలాక్స్ అవుతాడు. ఏదో రాళ్ళు కొట్టుకున్నట్టు లెక్క అయింది face.
Lorry driver, lorry driver.
ఈ రోజు నైట్ వాయనాడ్కి వచ్చాము. వాయనాడ్లో ఏమైందంటే బేసిక్ ఇక్కడే స్టే చేస్తున్నాం నైట్. సో స్టే ఇక్కడే చేసి రేపు మార్నింగ్ లేచి అన్ని వ్యూ పాయింట్ చూసుకొని మళ్ళీ నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మైసూర్ వెళ్తాం. అంతా ప్లాన్ చేయాలి. అంతా మూడి మూడి ఉంది, మొత్తం ఎండ కొడుతుంది. చూద్దాం ఏమవుతుందో. కేరళ కేరళ బస్సెస్ ఇలా ఉన్నాయి.
అరే లోపల కండక్టర్ని మాస్టర్ మాస్టర్ ఇస్తారు.
మాస్టరా థియేటర్ అది. ఇదేమో ఫుట్ పాత్. ఇక్కడ హైదరాబాద్ లాగా రోడ్డు మీద కాకుండా ఇక్కడ ప్రతి అటు సైడ్ ఇటు సైడ్ ఫుట్ పాత్ పెట్టారు.
Night only festival.
సో నడవడానికి ఈజీగా ఉంటుంది ట్రాఫిక్ అని. ఇప్పుడే ఆకలేస్తుంది, బయటకు వచ్చాం చిప్స్ కోసము. సో మా వాళ్ళు ఏదో చిన్న స్టఫ్ ఏదో మ్యాన్ స్టఫ్ ఏదో తీసుకున్నారు. సో రూమ్కి వెళ్ళి అలా చిల్ అవుదామని అంటున్నారు వాళ్ళు. అయిపోయిన తర్వాత కాసేపు అలా పడుకొని లేచి రేపు మార్నింగ్ మళ్ళీ అప్పుడు వ్యూ పాయింట్స్కి వెళ్దామని డిసైడ్ అయినాం. చూపిస్తలేరా ఇటు ప్రతిసారి ఒకటి ఇటు చూపి ఇటు చూపి అని. వాడిని బటర్ దోశ అడిగితే వాడు వడ దోశ అనుకొని కేరళలో అర్థం కాక వాడు వడ దోశ చేసిడు. వడ దోశ
ఇది నేను
బటర్ దోశ అంటే వడ దోశ అని అన్నాడు వాడు. వాడిని ఏమనుకోవాలి ఇంకా మేము? ఏదో ఒకటి వేసేద్దాం, ఆకలి మీద ఉన్నాం అసలే. కేరళలో డైలీ మార్నింగ్ ఏ ఫుడ్ అయినా మార్నింగ్ అరే మధ్యాహ్నం కూడా వేడి నీళ్ళే కదా. ఇచ్చిర్రు హాట్ వాటర్ ఇచ్చారు. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు వాడిని రమ్మన్నా, ఎలా రమ్మన్నా అంటే బాలకృష్ణ స్టైల్లో ఎంగడి నంగడి అని చెప్పి రమ్మంటే నిజంగానే వచ్చాను. షాక్ అయినా నేను. అయితే బాలకృష్ణ చెప్పింది కరెక్టే అనమాట. ఏమంటావు గోపి? వాడిని చల్ల నీళ్ళు తేరా అని ఇంకో ఇక్కడ ఉండే తీసుకుపోయి పంపిస్తే వాడు మళ్ళీ వేడి నీళ్ళు పట్టుకొచ్చాడు. ఏమైతే పొగలు చూడు, ఇవి తాగితే కథమే.
నీళ్ళు కాదా అవి
కషాయ కషాయం ఆరేది
నాటకాలు ఉన్నారు కదా.
అదేగా.
ఎట్లా ఆడ పాట పెట్టుకోవాలి.
ఎక్కడ పోయినా పుట్టపక్కనే పోతారు ఇద్దరు. అది చూసి బుక్ చేద్దాం అనుకున్నా కానీ మనకు అంత ఎందుకు లేదు.
లెఫ్ట్ సైడ్ కూడా ఉంది చూడు. అమ్మ ఊగేది చూడరా, ఉయ్యాలు చూడు ఎంత పైకి ఉందో.
ఏది మనం పోయి ఆడికి
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్ళాలంటే ఆఫ్ రోడింగ్ అంట. సో ఆఫ్ రోడింగ్కి మనం ఈ జీప్ ఎక్కాలి.
ఈ జీప్ ఎక్కాలంట.
ఫోర్ ఇంటూ ఫోర్ తార్ పాత మోడల్. సో దీంట్లో ఆఫ్ రోడింగ్ వెళ్ళాలి మనం. ఎంత ఫారెస్ట్ ఏరియా. సో వెళ్ళి చూద్దాం.
పదమూడు పద్నాలుగు ఇస్తే మళ్ళీ
దాంట్లో పోవట్లేదు మనము, దీంట్లో వెళ్తున్నాము, ఈ తార్లో వెళ్తున్నాము. తార్ అయితే వేరే లెవెల్ ఉంది. ఓడి కాడ ముందే సెట్ అయిపోతురు. డ్రైవ్ చేస్తావా?
వాడు ఓన్లీ ఫోర్ ఇంటూ ఫోర్ ఎలా ఉన్నాడు. మా సిక్స్ సిక్స్ అయితే
ఎందుకు మనం మోసపోతున్నాం అని కొంచెం అదే నాకు
పోయాం మైక్ ఆల్రెడీ మోసపోయా, మనం మోసపోయాం మైక్.
నాకేదో మోసపోయామేమో అనిపిస్తుంది. అదే ఇది ఆఫ్ రోడింగ్ అన్నారు, మనం మన కార్లో పోయేటోళ్ళమేమో డైరెక్ట్. గోపి
వాడు ఓన్లీ ఫోర్ ఇంటూ ఫోర్ అంటే మన సిక్స్ ఇంటూ సిక్స్ ఎటనే ఉరుకుతుంది.
అదేగా.
అంటే మన ముందు వేరే వాళ్ళు వెళ్ళారు కాబట్టి నాకు అరే నిజమేమో రా. కింద వాటర్ ఫాల్స్ వెళ్తున్నాయి కింద అక్కడక్కడ.
వాడికి ఎక్కడ ఎప్పుడు కూర్చోలో తెలియదు లోకేష్ గారికి. అదే మ్యాజిక్.
వెనక వెనకనే సూపర్ ఉంది అసలు.
ఇప్పుడు ఓవర్టేక్ చేస్తారు చూడు, ఇప్పుడు ఓవర్టేక్ చేస్తారు
మరి వీళ్ళది ఎట్లా వచ్చింది పైపు?
ఏమో మని, కానీ మనం ఓవర్టేక్ చేసి చూడు.
అరే మా అదేంద్రా
వాళ్ళ బండి అయిపోతుంది.
మన బండ అయిపోయి ఉంటే గోవిందా. మనం ఏం మోసపోలేదు, మనం అమరులం.
ఎర్రి
రే అబ్బా, మనం ఏం మోసపోలేదు, మనం గెలిచామా, మనం గెలిచాం. ఆఫ్ రోడింగ్ వెళ్తున్నాము, అసలు మామూలుగా లేదు వ్యూ. అరే వచ్చింది ఆఫ్ రోడ్
నిజంగానే రా బాబు.
బుక్ అవుతున్నాయి కార్లు వస్తుంటే.
చూపిస్తావు. అసలు నాకు మెడ నొప్పి ఉంది నాయన, మెడ తిరిగేటట్టు ఊగుతా ఉంది అసలు మామూలుగా లేదు రోడ్డు ఇట్లుంది.
అదే ఎవరా?
అమ్మో అసలు
అరే యాక్చువల్గా నాకు తెలిసి
ఏంద్రా ఇది కింద పడతామా ఏంది? అరే ఉచ్చ పడుతుంది.
ఇది ఇది వన్ వే నాయన, చూడు ముందలే టూ వే టూ వే.
ఏందది వాళ్ళ లాంగ్వేజ్? కోడ్ లాంగ్వేజ్ అది.
అంటే ముందల ఇంకెన్ని వెహికల్స్ ఉన్నాయని చూసుకుంటుంది. అది కూడా చూడు.
ఒరే ఒరే రే ఇంద్రా, అమ్మా ఇట్లా ఎక్కుతుందిరా నాయన ఇది. అమ్మా ఏంద్రా నాయన ఈ అడ్వెంచర్, ఎంత పైకి ఎక్కినామంటే ఈ తార్లు అసలు ఒక్కొక్కటి అసలు ఎక్కడే ఎక్కలేకపోతుండే.
ఎక్కువ అవుతుంది ఓవర్ హీట్ అవుతుంది. లాస్ట్కి లాస్ట్కి ఆయన ఆయన లాస్ట్కి ఆయన ఆల్ ఓకే.
అట్లాంటి లాస్ట్ ప్రాణాలు ఆల్ ఓకే అమ్మా.
ప్రాణాలు అరచేతిలో.
డ్రైవింగ్ స్కిల్స్ సూపర్ ఉన్నాయి బ్రో బ్రదర్, అసలు అయితే వేరే లెవెల్. ఇది మన గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్తున్నాం మనం ఇప్పుడైతే.
నోట్లోకి వచ్చినాయి ఆల్మోస్ట్. సరే సైడ్ నుంచి పోతే అయిపోతుంది
ఇప్పుడే మనము ఎకో పార్క్ లోకి ఎంటర్ అయ్యాం.
దానికి.
నెక్స్ట్ పైన గ్లాస్ బ్రిడ్జ్ ఉంది, అక్కడికి వెళ్దాం.
నేను అందుకంటే ట్రాక్ ఏం పోతామన్నా.
సూపర్ అంటే సూపర్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ రోడ్. ఎట్లుందిరా వీడికైతే గులాబ్ జామ్లు అయినా కింద. దాగాడైతే మంచిగా కూర్చున్నాడు లోపల, మంచిగా నీట్గా. ఎకో సిస్టమ్ పార్కా, ఎకో సిస్టమ్ పార్కా, ఎకో ఫ్రెండ్లీ పార్కా ఏంద్ర ఇది?
ఏ
Eco park. So దీంట్లో టెన్ ఐటమ్స్ ఏమో ఉన్నాయంట. టెన్ ఐటమ్స్ని రైడ్ చేద్దాం, టెన్ యాక్టివిటీస్ని రైడ్ చేద్దాం.
ఐటమ్స్ టెన్ యాక్టివిటీస్, అది ఐటమ్స్ కాదు.
Okay Ride.
right.
ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్కి వచ్చినాం మనము. ఇదేమో గిత్తతుంది గ్లాస్ బ్రిడ్జ్, ఏదో పెద్దగా అంత దూరం ఉంటుందేమో అనుకున్నాం, అంత యావరేజ్గా ఉంది. ఏ జాగ్రత్త రా నాయన.
ఇది అర గ్లాస్ బ్రిడ్జ్ మా ఇంటి కాడ కూడా ఉంటుంది కదా ఇది. దాని మీద నిలబడ్డాక నీకు అన్ని దారి కిందికి వస్తాయి.
ఏమో రా టూర్స్ టూర్స్ అనగానే ఈ రీల్స్లో చూపించేది వేరేలా ఉంది, నిజ లైఫ్లో వేరేలా ఉంది. నమ్మకండి అసలు, నిజం నిజ లైఫ్ని నమ్మండి. అంతే కదా గోపి?
రీల్ చూసి మోసపోయా మైక్.
మోసపోయాం మైక్. ఉంటుంది భయం అనేది కొంచెం ఉంటుంది కానీ మరీ అంత ఏం లేదులే, సేఫ్టీ ఉంటుంది కాబట్టి మనం భయపడం.
నేను అటు వెళ్ళిపోతే ఒక సీట్ రా బ్రో.
వాటర్ ఫాల్ సౌండ్ విన్నావా?
వాటర్ ఫాల్స్ ఉన్నాయన్న.
ఇక్కడ దగ్గరలో వాటర్ ఫాల్స్ ఉన్నాయి,
వాటర్ ఫాల్ సౌండ్ అది.
ఇక్కడ ఉంది దగ్గర వాటర్ ఫాల్.
బ్రిడ్జ్ ఊగుతుంది.
ఏ ఊగుతుంది.
ఆ నల్లది గట్టిగా చూసి కొట్టరు గురి. నేను వేసిన దానికి చేసావా చేసావా కొట్టవు కరెక్ట్.
రాత్రి మంది వచ్చింది.
అయిపోయింది. లేపుతావా నాదిగా?
యేసుదాసు
యేసుదాసంద్ర
అరే అంటాడా నాందే బెత్రే. అరే నువ్వు నువ్వు పెట్టరా బహిర్ముఖం అక్రమం కొట్టాం
బహిర్ముఖం.
నాది
మూడు పెట్టినాయి.
ఇప్పుడు మనం ఇది వెళ్ళాలి, ఇప్పుడు మనం వెళ్ళాలి, ఇది వెళ్దాం, let's go. ఇది ఏంద్రా నాయన, గాల్లో ఉన్నాం, గులాబ్ జామున్ గలగలలాడే మూమెంట్ ఇది. సైలెంట్గా ఒక వీడియో తీసుకొని క్లిప్ నేను వెళ్ళిపోతున్నా, మీకు చూద్దామని. మామూలుగా లేదు. రేయ్ నీ అబ్బా ఊపకరా, భయం అవుతుందిరా రేయ్.
అది
స్ట్రైట్ స్ట్రైట్ పెట్టండి నా లెగ్ కింద పడుతావు.
ఏంది మామ బ్రేక్ డ్యాన్స్ బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నావు?
ఇటు చూడరా,
వానికి ఆల్మోస్ట్ నో నోట్లోకి వచ్చినాయి, కాకపోతే వాడు కవర్ చేస్తున్నా, నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు చూసే పరిస్థితిలో లేడు.
ఇదో జిప్ లైన్ ఉంది ఇక్కడ. ఈ జిప్ లైన్ మరీ చిన్న ఉంది, మనకి పెద్ద జిప్ లైన్ కావాలి, అక్కడ వెళ్ళి ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఇది మరీ వర్తి అనిపించ అనిపించట్లేదు ఈ జిప్ లైన్, సో మేము వేరే ట్రై చేయడానికి వెళ్తున్నాం. Let's go.
Yagnik కొండల్లో దిగుతున్నావా? ఓ గాడ్, ఈ దానికార వచ్చింది ఏంద్రా?
ఏందిరా బాగుంది అది జీరా వ్యూ జీరా అసలు క్రేజీ ఉందిరా వ్యూ.
మనోడే నాయన కంపేషన్ హారం కొట్టే చీపు.
ఏందిరా నాయన ఎట్లెక్కాలరా బాబు, ఇది ధూళి తీరిపోతుంది. ఈ షూ వేసుకొచ్చిన కాబట్టి నడి నడుస్తుంది, లేకపోతే నా గోవిందా. సూపర్ నైస్. అలా కొండల మధ్యలో నుంచి
యాజ్ఞిక్ గాడు ఎక్కడ?
Why you face like that?
It is like it only.
Zip line zip line కోసం వచ్చాము ఇక్కడ. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట, ఫుల్ లెంత్ ఉంది. సో ఇది వర్తి అసలు యాక్చువల్ చెప్పాలంటే. సో మనం ఇక్కడ ఈ స్టార్టింగ్ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అంత దూరం వెళ్ళి మళ్ళీ అటు నుంచి ఇటు వస్తుంది. అసలు ఎక్స్పీరియన్స్ చేయాలని ఎప్పటి నుంచో ఉండే, కొంచెం ప్యానిక్ అవుతా కానీ ఒకసారి ఎక్కిన తర్వాత మామూలుగా ఉండదు. సో let's go, వెళ్దాం. ఇప్పుడే మనల్ని రెడీ చేశారు. సో మనం ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. డ్రైవర్ని రెడీ చేస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ అటు యాజ్ఞిక్ గారిని, నెక్స్ట్ మా అన్నని, ఇట్లా లైన్గా వెళ్తాము.
సో అంత పైకి ఎక్కి మళ్ళీ అటు నుంచి అటు వెళ్ళిపోవాలి. సో వేరే వాళ్ళు వస్తున్నారు, తొందరగా వెళ్ళిపోవడం బెటర్ మనం. ఓకే, చాలా పైకి ఉంది ఇది, వచ్చేలోపే అయిపోతట్టుందిగా వీడు. ఇది చాలా హైట్ ఉంది. లోకేష్ గడు ఎక్కుతున్నాడు.
ఇలా bro
Hello bro,
down.
super experience, thank you brother. Zip line అయిపోయిన తర్వాత కొంచెం కడుపులో గడబిడైంది. ఇప్పుడే ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే లైట్గా అలా నిమ్మకాయ సోడా తాగుదాం అనుకుంటున్నాం. అదే కదా ఎండ ఎండ ఏందిరా ఇట్లా కొడుతుంది ఒక దిక్కు అసలు.
అరే అయ్యేంటి రా ఉసిరికాయ
ఓ
నాకు ఎందుకో సడన్ రా మళ్ళీ తెంపుకొచ్చి
మరి మంచి ఆకులు చెడ్డ ఆకులు రికార్డ్ చేసుకుంటూ అయిపోయారు.
చెట్లు తీరా క్రాప్ చేయి క్రాప్ చేయి మిర్రర్ డౌన్ చేయలేకపోతే అరే స్లో ఆరన్ ఈ గల్లీలలో బండ్లే బెటర్ రా నువ్వు అన్నట్టు.
చేసుకున్నారా?
సడన్ దెంగినట్టు ముఖం ఇట్లా పెట్టి
సుచి సుచి సూచిపార కదరా, సూచిపార వాటర్ ఫాల్స్ దగ్గర ఏంటంటే ఫుల్ స్ట్రిక్ట్ చెకింగ్ అవుతుంది. బ్యాగ్స్ కూడా ఏం క్యారీ చేయట్లేదు, most of the people carry చేసిన ఏదో చెక్ చేస్తున్నారు బ్యాగ్లో. సో మనమైతే ఇప్పుడు వన్ కిలోమీటర్ నడవాలి. వాటర్ ఫాల్ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి చూపిస్తాను. Make you move.
నిన్ను వేస్తాడు.
ఎక్కేటప్పుడు ఉంటుంది మామూలుగా ఉండదు. దయాడికైతే ఇప్పుడిప్పుడే ఫేస్లో డిసప్పాయింట్మెంట్ ఉంది, ఎక్కాలా అనుకుంటున్నాడు.
ఆల్రెడీ ఫేస్ డిసప్పాయింట్మెంట్ కనిపించేస్తుంది వాడు ఫేస్లో. అబ్బా ఇంత పైకి ఎక్కాలా అనుకుంటున్నాడు వాడు. ఇక్కడ కూడా కారు ఉంటే బాగుండని ఫీల్ అవుతుంది వాడు.
అంతేగా,
వాటర్ ఫాల్ అంటే ఎత్తులు ఉంటాయి కదా, మన ఎందుకు కింద తిప్పుతున్నాడు?
అంటే మరి ఫాల్ పై నుంచి పడుతుంది, నువ్వు కింద ఉంటావు ఫాల్ కింద.
అదేగా
నువ్వు ఫాల్ దగ్గర పోవు పైకి, కింద నీళ్ళు పడతాయి.
గాట్ it. అరే పడగల నాయన, తర్వాత రికార్డ్ చేసుకుందాం.
అదే కదా. అబ్బా నాగిరెడ్డి ఎలస్టార్ వద్దు, నాగిరెడ్డి ఎలస్టార్ వద్దు.
ఈ సూర్యం దారా
అదేగా మేము చెప్పింది ఇందాక మనకి. వాళ్ళు నీకంటే ముందు టూ డేస్ ఉంటారు.
బా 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 బా.
టూ డేస్ ఉంటారు.
పెట్టుకో.
చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the people అయితే చాలా మంది తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా కూడా. ఇదైతే వాటర్ ఫాల్, ఇది ఇంకా స్లో వాటర్ ఫాల్ అంట, ఇంకా స్పీడ్ వస్తుంది అంట. ఇది ఇలా ఇక్కడ వరకు వస్తాయంట డైరెక్ట్ పడితే, అంత స్పీడ్ ఉంటుంది అంట వాటర్ ఫాల్ ఇది. చాలా బాబు వెళ్ళిపోతాం, ఫుల్ జనాలు ఉన్నారు, పైకి ఎక్కాలి ఇప్పుడు, టూ కిలోమీటర్స్ నడవాలి. సో ఇంకా వెళ్ళిపోతున్నాం, బాగా టైర్డ్ అయిపోయాం. కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం మంచివి. షర్ట్లెస్ అంటారా, ఈ జనాలలో షర్ట్లెస్ కష్టమే, ఎక్కడ ఫొటోస్ దిగినా అందరు వస్తున్నారు. సో పైకి వెళ్దాం ఇప్పుడు. అందుకే కార్డియో చేయాలని చెప్పే జిమ్లా. అలసిపోయిన యాగ్నిక్
మీరు మీద ఎప్పుడు అలవా
చూసుకోకుండా కూర్చుంటే సూలదన్న డైరెక్ట్ పిర్రకి.
మా దయాగాడికి ఎంత ఎంత గట్టిగా
ఇది కాదు, ఇంకా ముందర ఉన్నాయి చూపిస్తాను.
అమ్మ ఇంకా దారుణం ఉన్నాయి అవి.
ఒరే ఏందిరా ఇవి ఎట్లా కూర్చుంటున్నారు?
కూర్చున్నావా చూల దండనే కూర్చున్నామని వచ్చింది సీరియస్గా, నేను చెప్పపోయి ఉంటే అయిపోతుండే.
కూర్చో.
పెరికి దబ్బిర్రా
ఇటు కూర్చో బండ మీద కూర్చో. రానా అటు అటు స్నాప్ ఎక్కినట్టు వస్తా, రానా కనిపించినట్టు.
రిఫ్రెష్మెంట్ వీడైతే అసలు ఆగనే ఆగట్లేడు.
బనానా చిప్స్ కావాలి.
రిఫ్రెష్మెంట్ ఆకలితో చచ్చిపోయేటట్టుంది.
ఓ అయిపోయింది ట్రిప్ అయిపోయింది. జిప్ లైన్ నుంచి వెళ్ళిపోతున్నారు.
జైంట్స్
అటు మనది కూడా ట్రిప్ అయిపోయింది, వాటర్ ఫాల్ అయిపోయింది, జిప్ లైన్ అయిపోయింది.
నేను కూడా నడుచుకుంటే తిరిగి అన్న కూడా ఒకటి ఇట్లా
ఈ వెదర్ చూసారు ఎట్లా ఉందో, ఈ సీనరీ చూసుకుంటూ అలా ఇప్పుడు మ్యాంగ్లూర్ అయితే వెళ్తున్నాం మనము.
మైసూర్ రా.
సో సారీ మైసూర్ వెళ్తున్నాం మనము. మా హాయిగా మైసూర్కి వెళ్ళి అక్కడ స్టే చేసి రేపు ప్లాన్స్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. Let's go.
అరే
ఒకటైతే నిజం, కేరళలో వీళ్ళు చేస్తారు కదా డ్రైవింగ్, వాళ్ళు చేసినంత వర్స్ట్ డ్రైవింగ్ ఎవడు చేయడు. ఆ ఒక సైడ్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు.
మళ్ళీ సిటీలో సిటీలో రూల్స్ రూల్ వేరు.
మళ్ళీ సిటీలోనేమో మంచి రూల్స్ పాటిస్తారు, ఏం తెలియనట్టు ఎవరైనా అడ్డొస్తే ఆగడము, రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు ఆగడము, హారన్ కొట్టరు, మంచి లైన్ క్రాస్ చేయట్లేదు, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు.
హార్న్ కూడా కొట్టరా, లైన్ క్రాస్ చేయట్లేరు. సిటీ అవుట్స్కర్ట్స్ ఏంట్రా ఇన్ని బస్సులు ఉన్నాయంట్రా ఇక్కడ?
సిటీ అవుట్స్కర్ట్స్ పోతే నా కొడుకులు సైడ్ కూడా దిగుతలేరు. నువ్వు మా ఏరియాకి వచ్చి ఏంద్రా సైడ్ దిగాలి అన్నట్టు చూస్తున్నారు ఒక్కొక్కడు. మహా దారుణం అండి, దారుణం. కేరళ అంటేనే భయం వేస్తుంది రావాలంటే. ఇలా ఫంక్షన్ అవుతున్నట్టుంది ఇక్కడ, ఇంతమంది జనాలు.
ఫంక్షన్ కాదు, వీడియో.
ఫంక్షన్ ఏదో తీసుకుని ఒక
అరే సూపర్ రా ఫైనల్లీ.
అరే నా నా
క్రాస్ అవ్వని. ఏ పోకరా, సౌండ్ చేయకు,
ఏం పోకరా పోకరా సౌండ్ చేయకు.
నా దాంట్లో తీరా, నా దాంట్లో తీరా, నా దాంట్లో తీరా.
జూమ్ చేయరా కిట్టు. ఏమన్నా ఉందారా, ఎంత పెద్ద చూడు.
అమ్మయ్య
అది పోనీ పోనీ, పోయినాక పోదాం, పోయినాక పోదాం, వెనక్కి తిరిగి రాదాం.
ఏంద్రా అసలు ఈ మైసూర్కి వచ్చిన మాస్లో ఎక్కడ చూసిన జనాలు లాంగ్ వీకెండ్ అంట. అమ్మాయిని తర్వాత చూద్దాం, ఫస్ట్ నన్ను బ్లాగ్ చేసుకుని రా, ఎంజాయ్ చేద్దామని అనుకున్నాము.
ముడ్డానా
చెప్పు డైలాగ్ లేరు, ఇంక ఎట్లుందో మీ మీ మనసు ఏంటిది?
మొడగొట్టిపోతున్నాము.
అస్సలు ఉండాలనిపించట్లేదు.
పూకి పూకి ఇస్తాడే.
అంటే లాంగ్ వీకెండ్ అంట మైసూర్లో బాగా సెలబ్రేట్ చేస్తారంట సంక్రాంతి.
రై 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 చూసి
అరే ఇందులో ఎంత దారుణంగా ఉంది.
అడ్డుకి చెప్పు.
పోతుందిరా.
పోతుంది.
అయితే అసలు లాంగ్ వీకెండ్ అంట, ఫుల్ రష్ ఉంది,
ఎంత పొక్కలు పెట్టాడు.
వద్దురా వద్దురా ఈ మైసూరు ఈ అమ్మ.
ఎక్కడ చూసినా జనాలు. అసలు ఏదైనా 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 చూద్దామన్నా జనాలు.
వయనాడులో స్టే చేసినా అయిపోయేది.
మా వల్ల అవ్వట్లేదు. రూమ్ కూడా బుక్ చేసుకుని క్యాన్సిల్ చేసుకున్నాము. డైరెక్ట్ హైదరాబాద్ నైట్ వచ్చేస్తున్నాము.
రాత్రి రాత్రి
రై వయనాడులో స్టే
హైదరాబాద్లో కలుసుకుందాం. జిమ్ మిస్ అవుతుంది సిక్స్ డేస్ నుంచి. ఏదైనా కానీ జిమ్ పోదాం.
టోకెన్ ఇరా.
దేంగే.
ఎవరు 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 ఎవరు? Okay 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 okay, chill chill chill.